మాజీ సీఎం వైఎస్ జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం చేరుకున్నారు. కాసేపట్లో బంగారుపాళ్యంలోని మార్కెట్ యార్డ్లో మామిడి రైతులను జగన్ పరామర్శించనున్నారు. మరోవైపు ర్యాలీలు, బహిరంగ సభలకు అనుమతి నిరాకరించిన పోలీసులు జగన్ పర్యటనలో 500 మందికి మాత్రమే అనుమతిచ్చారు. బంగారుపాళ్యంలో పోలీసులు ఇప్పటికే భారీగా మోహరించారు. సో మాజీ సీఎం వైఎస్ జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంకు చేరుకున్నారు. అయితే ఈసారి మాత్రం జగన్ పర్యటనకి పోలీసులు కొన్ని కండిషన్స్ పెట్టారు. జగన్ పర్యటనలో 500 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. అదేవిధంగా ఎలాంటి సభలు కూడా నిర్వహించకూడదని చెప్పేసి అన్నారు. ఇవాళ బంగారుపాళ్యంలో మామిడి రైతులను ఆయన పరామర్శించనున్నారు. అందుకోసమే ఆయన అక్కడికి చేరుకున్నారు. మోహరించారు. 500 మందికి మించి ఎవరూ కూడా అంటే జగన్ పర్యటనకు రాకూడదని చెప్పేసి ముందే కండిషన్స్ పెట్టారు. ఎటువంటి ర్యాలీలకు అలాగే బహిరంగ సభలకు అనుమతి లేదు అని చెప్పేసి చాలా క్లియర్ గా చెప్పారు. ఎందుకంటే గత ఘటనల దృష్ట్యా మళ్ళీ రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా ఉండేందుకు ఈ విధంగా కండిషన్స్ అయితే అప్లై చేశారు. బంగారుపాళ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. మనం 10TV screen పైన చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ బంగారుపాళ్యానికి చేరుకున్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి మురళి మనకు అందుబాటులో ఉన్నారు. మురళి, ఎస్ మురళి, మార్కెట్ యార్డ్కి ఇప్పుడే జగన్ చేరుకున్నట్టు తెలుస్తోంది. తర్వాత ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది?
ఆయన కొద్దిసేపు హెలిప్యాడ్ చేరుకున్నారు. హెలిప్యాడ్ దగ్గర నుంచి.
రైట్ మురళి, మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఆడియో డిస్టర్బెన్స్ గా ఉంది. ఎస్, బంగారుపాళ్యానికి మార్కెట్ యార్డ్ కి మాజీ సీఎం జగన్ అయితే చేరుకున్నారు. అయితే ఈసారి ఆయన పర్యటనకు పోలీసులు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆయన పర్యటనలో 500 మందికి మించి ఉండకూడదని చెప్పి స్పష్టం చేశారు.